హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. ఈరోజు ఈ వీడియోలో బట్టలు ఉతకటం. నేను బట్టలు ఉతికితే నా చేతులు ఎప్పుడు నీళ్ళే ఉండాలి. ఇంకా నేను ఈ ఈ వీడియోలో బెల్లం టీ, బెల్లంతో సేమియా, చామదుంపల కర్రీ, మా బాబుకు ఉగ్గు ప్రిపేర్ చేయటం, ఇంకా ముఖ్యంగా సెలవు రోజుల్లో ఎప్పుడు లేస్తాను, ఎప్పుడు వంట చేస్తాను, ఎప్పుడు తింటాను, ఇద్దరితో ఇద్దరు పిల్లలతో ఉన్న టైం మేనేజ్మెంట్ ఎలా ఉంటుంది.
నేను
ట్వెల్త్ జనవరి నుండి నైన్టీన్త్ జనవరి వరకు నేను మాత్రం ఉదయం ఆరు నలభై ఐదుకు లేచాను. కానీ నైన్ థర్టీ ఫైవ్ వరకు తినేసాను. పిల్లలకి పెట్టి నేను తినేసాను. ఈ బట్టలు అయితే మూడు రోజుల బట్టలండి. ఇలా ఎందుకు ఉతుకుతానో నా ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా. అయితే ఈ వీడియోలో ఈ బట్టలు ఉతికేది మాత్రం టెన్త్ జనవరి. లాస్ట్ వీడియోలో ఇది ఇంక్లూడ్ చేస్తే లెంత్ ఎక్కువైందని ఇందులో యాడ్ చేస్తున్నా. లెవెన్త్ జనవరి కూడా ఒక చిన్న వీడియో క్లిప్ అయితే ఇందులో యాడ్ చేశాను. టెన్ లెవెన్ కొంచెం వీడియో అయితే ఉంటుంది. ఎక్కువగా అయితే ట్వెల్త్ జనవరి అయితే వీడియో ఉందన్నమాట, అంటే సండే వ్లాగ్. నేను అరిగిపోయిన సబ్బులు కూడా వదలను అనమాట. అక్కడ మీకు కనిపిస్తుంది కదా, ప్యాంట్ మీద రెండు సబ్బులు అయితే ఉన్నాయి.
నాకు
చేతి నిండుగా సబ్బు ఉండాలి, చేతి నిండుగా నీళ్లు కూడా ఉండాలి. ఉతకాలనే ఇంట్రెస్ట్ వస్తుంది నాకు. ఎక్కువ ప్యాంట్ కి షర్ట్స్ కి మాత్రం బాగా పెడతాను సబ్బు. నేను సర్ఫ్ లో నానబెట్టనండి, ఇంకో వన్ అండ్ హాఫ్ అవర్ లో ఉతుకుతానంగా నానబెడతాను.
ఇవి
ఆ బట్టలు తీస్తున్నప్పుడు ఆ టబ్ టబ్ మురికి అంతా నీళ్ళు మురికైపోతాయి. ఈ వీడియోస్ వల్ల నేను డైలీ ఉతకలేకపోతున్నాను. ఎవ్రీ త్రీ డేస్కి బట్టలు ఉతుకుతుంటే one hour and five minutes అయితే టైం పడుతుంది నాకు. అవి ఉతికి ఆరేసి జాడిచ్చి ఆరేసాక చూసుకుంటే తీగ మొత్తం నిండిపోతుంది. ఒక రోజేమో పక్క బట్టలు ఉతుకుతాను, ఒక వారంలో ఒక రోజు డోర్ మ్యాట్స్ ఉతుకుతాను, వారానికి రెండు రోజుల్లో మాత్రం ఖచ్చితంగా బట్టలు అయితే ఉతుకుతాను. అంటే త్రీ త్రీ డేస్కి ఒకసారి కాబట్టి విధంగా ఇక్కడైతే ట్యాప్ అయితే ఆన్లోనే ఉంది, టబ్ నిండే వరకు ఉంచుకుంటాను.
అవి
ఒక్కొక్కసారి ఏమో చిన్న పిల్లలవి ముందు ఉతుకుతాను. ఆ బట్టలు ఉతికే టైంకి నా మైండ్ సెట్ ఎలా ఉంటుంది అంటే, ఒక్కొక్కసారి పెద్ద ఉతకాలనిపిస్తుంది, ఒక్కొక్కసారి చిన్న ఉతకాలనిపిస్తుంది. బాబు అయితే కిచెన్ లో అయితే వాకర్లో వేసాను వాడిని. ఇది పాప సంక్రాంతి సెలబ్రేషన్స్ అని స్కూల్కి వెళ్ళిన రోజు అనమాట.
అంటే దీని క్రింది వీడియోకి ఇది కంటిన్యూషన్ వీడియో.
నేను ఎక్కువగా బట్టలు టెన్ థర్టీకి టూ థర్టీ టు ఫార్టీ మధ్యలో ఉతుకుతాను. చిన్న చిన్న బట్టలు ఉంటే అట్లా ఒకదాని మీద ఒకటి వేసి ఇట్లా నుసుము కొడతాను, సబ్బెట్టి రాకేస్తాను. ఈ రోజు నా వీడియోస్ చూస్తున్నారా మీరు? అయితే ఒకసారి ప్రీవియస్ వీడియోస్ చూడండి, ఒకటి రెండు చూసి నచ్చితే తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. అలాగే మన ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎక్కువగా డైలీ వ్లాగ్స్ చేస్తుంటాను.
ఇక
క్రాఫ్ట్ చేద్దామని అయితే ఆలోచన అయితే ఉన్నది, చూడాలి మరి టైం సహకరిస్తుందో లేదో, టైం సరిపోవట్లేదు.
ఇక్కడ
ఒక బకెట్లో మంచి వాటర్, ఒక బకెట్లో కంఫర్ట్ వాటర్ అనమాట. అంటే టబ్బు టబ్బులో అంటే బ్లాక్ టబ్లో ఉన్నది మంచి వాటర్, తర్వాత యువతలే బకెట్ గ్రీన్ కలర్ బకెట్ ఏమో కంఫర్ట్ వాటర్. ఫస్ట్ అందులో జాడించి మళ్ళీ ఇందులో జాడించి అక్కడ గోడ మీద అయితే వేస్తాను. గోడ మీద వేసే ముందు ఒకటి రెండు సార్లు కింద చూసుకుంటా, కింద ఎవరైనా ఉన్నారా, కింద ఏమైనా ఉన్నాయా అని. ఇక మాకు ఎక్కువ తక్కువ బట్టలు ఉండడం వల్ల కూడా నేను త్రీ డేస్కి ఒకసారి అయితే ఉతుకుతున్నాను. ఈ బట్టలు ఉతకడం చాలా పెద్ద పని. నేను దీన్ని ఇష్టంగా చేసుకుంటా. త్రీ డేస్కి ఒకసారి బట్టలు ఉతకాలని ఇంట్రెస్ట్ రావాలని కొన్ని ఫాలో అవుతాను.
మార్నింగ్ ఫోర్ నుంచి ఇప్పుడు కరెక్ట్గా ఫోర్ అవుతుంది, ఈవినింగ్ ఫోర్ అవుతుంది. ఇప్పటిదాకా ఏదో ఒక పని చేస్తూనే ఉన్నా, కాసింత కునుకు కూడా వేయలేదు నేనైతే. మార్నింగ్ ఫోర్కి లేచాను, మళ్ళీ night nine thirty ten thirty మధ్యలో అయితే పడుకోవాలి.
అవి చూడండి ఎట్లా ఆడుతున్నాయో కరెంటు తీగతోటి.
అంటే జనవరి టెన్త్కు నేను ఫోర్కి లేచాను. ఫోర్ పిఎం వరకు పనిచేస్తూనే ఉన్నాను. ఇక్కడైతే నీళ్ళు స్టోర్ అయి ఉన్నాయి. అయితే కోత అందులో నీళ్ళు తాగుతూ ఇంకా వాటిలో స్విమ్ చేస్తూ ఉంటూ ఒకసారి ఇంట్రెస్టింగ్ అనిపించి వీడియో తీశాను. షార్ట్స్లో షార్ట్స్లో కూడా తీశాను. చిన్నపిల్లలకి ఇలాంటి ఇష్టం ఉంటాయి కదా. అక్కడ ఇసుక అడ్డంగా ఉండడం వల్ల నీళ్ళు అయితే అక్కడ ఆగిపోయినాయి. ఇదైతే సంక్రాంతికి వస్తున్నామన్న ఒక చిన్న ప్రోగ్రామ్ గురించి అయితే చూస్తున్నాను నేను. మీలో ఎంతమంది మూవీ చూసారు? మేము పుష్ప టూ మిస్ అయ్యాము. ఇది కూడా మిస్ అవుతామేమో నాకైతే తెలియదు. ఇంకా పోవాలని ఆలోచన కూడా లేదు నాకు. సంక్రాంతి అంత బాగా ఏం సెలబ్రేట్ చేసుకోలే మేము. ఎందుకు అంటే ముందు ముందు చెప్తాను నేను. ఇక అసలైన వీడియో అయితే ఇదేనండి. ఇక్కడ నుంచి డే అంటే డే మొత్తం ఉంటుంది. సెలవు రోజున నేను మార్నింగ్ నుంచి మార్నింగ్ సిక్స్ ఫార్టీ ఫైవ్ నుంచి ఈవినింగ్ వరకు ఎలా నా డే డే అనేది ఎలా గడిచిందో చూపిస్తాను. ముందైతే లేచి లేవగానే స్కూల్ లేదు కాబట్టి, అంటే శనివారం నుంచే స్కూల్ లేదు. ఇది ఆదివారం రోజు అనమాట, ట్వెల్త్ జనవరి. టమాటో అండ్ ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసుకుంటున్నాను. చలి ఎక్కువగా ఉండటం వల్ల పాల అతను సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ కల్లా వస్తున్నాడు. ఇక్కడ నేను పాల బాటిల్ అయితే వేసి వచ్చాను. ప్లాస్టిక్ థ్రెడ్ని సంచి కట్టేసి దాన్ని కిందికి వదులుతా, అందులో బాటిల్ పెడతాను. మేము ఉండేది పైన కాబట్టి ఇక్కడ నేనైతే కరెక్ట్గా సెవెన్ థర్టీ సెవెన్ ఫిఫ్టీన్ కల్లా కిందికి అయితే వేసి వచ్చాను. స్కూల్ డేస్లో అయితే నేను ఫోర్ థర్టీ ఫైవ్కి అయితే బ్రష్ చేసుకుంటాను. ఇక్కడ సెవెన్ అవుతుంది ఇప్పుడు.
Seven twenty six January twelfth Sunday. Brush చేసుకుంటూ వీడియో తీసాను. ఇవాళ సిక్స్ ఫార్టీ ఫైవ్కి లేచాను. లేవడం లేవడం పాల బాటిల్ వేసి వచ్చి బియ్యం కడిగేసి చామగడ్డ కుక్కర్లో పెట్టాను. టమాటో ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. బ్రష్ చేసుకుంటూ వీడియో తీస్తున్నా. సన్ చాలా బాగుంది కదా. పక్కన ఆమె నైన్కి లేచి వంట చేసినప్పుడు నేను సిక్స్ ఫార్టీ ఫైవ్ ఫైవ్కి లేచి వంట చేయలేను అనిపించింది. అందుకే ఈరోజు లేట్గానే లేచాను.
నోట్లో బ్ర బ్రష్ పెట్టుకుని బ్రష్ చేస్తూ అయితే మాట్లాడాను, అందుకే వాయిస్ అలా ఉంది. ఇక్కడ నా చామదుంపలు అయితే ఉడికిపోయాయి అనమాట. హాట్ వాటర్ కాబట్టి సింక్లోనే పోస్తాను నేను. ఇక ఆ టైంకి అయితే బాబు లేచాడు, వాడిని ఎత్తుకునే చేస్తున్నా ఈ పని. ఇక వాడు లేవగానే ఖచ్చితంగా ఎత్తుకోవాల్సిందే, కొంచెం నిద్రమత్తు ఉంటుంది కాబట్టి అయితే నార్మల్ వాటర్ వేసాను నేను. అయితే వీడియో తీస్తున్నా కదా, వీడియోకి సంబంధించి రాసుకుందాం అని అక్కడ ఒక నోట్స్ తెప్పించుకొని అయితే రాసుకుంటున్నా. నా పక్కనే బాబు అయితే ఉన్నాడు. నా ఇద్దరు పిల్లలకి note notebook and pen pencil అంటే చాలా ఇష్టము. వీరిద్దరు వీరిద్దరు అన్నప్రాసనకి వీళ్ళ వీళ్ళిద్దరు బుక్ పెన్ పట్టుకున్నారు. మా పాపకి చదువు అంటే ఇష్టమే, మరి బాబుకి ఎలా ఉంటాడో తెలియదు. వీడియో తీస్తున్న వీడియో గురించి ఏం చెప్పాలా ఏం మాట్లాడాలని అక్కడ రాసుకుంటాను నేను. లేచాను, ఏ టైంకి తిన్నాము, ఆ రోజు అసలు మొత్తం ఏం చేస్తాను, ఏం చేయాలి. అయితే బాబుకు ఉగ్గు ప్రిపేర్ చేస్తున్నాను. కరెక్ట్ గా ఎయిట్ థర్టీ లోపు తినిపించాలి బాబుకి. డైలీ ఉదయం బ్రేక్ఫాస్ట్ లాగా వాడికి ఉగ్గు తినిపిస్తాను నేను, లేకపోతే మామూలుగా మిల్క్ అయినా ఇస్తాను. హోమ్ మేడ్ ఉగ్గుని ఎలా చేయాలో ఒక షార్ట్స్లో అయితే అప్లోడ్ చేశాను, డే లాంగ్ వీడియోలో కూడా పోస్ట్ చేస్తాను. ఇక్కడ డీటెయిల్గా చూపించట్లేదు. పాలు మసలాక అందులో అయితే ఉగ్గు నీళ్ళలో వేసుకుని ఉగ్గైతే అందులో పోసాను. ఇక్కడైతే బెల్లం టీ చేస్తున్నాను నేను. ఇక్కడ ఉగ్గు చల్లారేలోపు ఒకటిసారి టీ అయితే వేడి చేసుకోవాలి. నేను బెల్లం టీ అంటే బెల్లం అది టీ చల్లారాక బెల్లం అయితే వేసుకోవాలి, అది కరిగిపోద్ది. ఇప్పుడు మళ్ళీ బాబుని ఎత్తుకోవాల్సి వచ్చింది. అయితే ఉగ్గు ప్రిపేర్ చేసాను కదా, అది గిన్నెలో పోసుకున్న చల్లారే లోపు అయితే ఇక్కడ ఒక చిన్న పని చేస్తున్నాను. నేను టీ తాగుతూ ఒక పని చేస్తూనే ఇంకో పని గురించి ఆలోచిస్తూ ఉంటాను. రోబోలే పని చేస్తాయి, ఎక్కువ మనుషులు కూడా పని చేయొచ్చు ఓపిక ఉంటే. ఇంకా టైం వేస్ట్ కాకుండా టైం కొంచెం అయినా సేవ్ చేసుకోవాలని చెప్పేసి అక్కడ తాలింపు అయితే వేస్తున్నా, చామదుంపల కర్రీ చేస్తున్నాను. ఇక బాబుని ఎత్తుకొచ్చేయడం అలవాటు అయిపోయింది కదా, కష్టమైతే అనిపించలేదు నాకు. కెమెరాని అసలు కర్రీ వైపు పెట్టొచ్చు, కాకపోతే కెమెరా అయితే అక్కడ ట్రైపాడ్ ఉంది కాబట్టి అక్కడ పట్టదు. మీకు చూపించడం కోసం అయితే ఇక్కడ కుక్కర్లో వేసి చూపిస్తున్నాను. ఇద్దరు అయితే బ్రష్ చేసుకుంటున్నారు అనమాట. ఇక మా బాబుని ఎత్తుకొని పా టీ తాగుతున్నాను. బెల్లం టీ కదా, చాలా రోజులు చేసాను, చాలా ఇంట్రెస్టింగ్గా తాగుతున్నా. కూల్గా తాగాలని చెప్పేసి అనుకున్నా. కూల్గా అంటే ప్రశాంతంగా.
అవి అటు పడతాయి, అవి పడతాయి. నేను పోను కిందకి, ఇప్పుడు ఆయనే పంపిస్తా. అటు పడతాయి అవి.
మా పాప బ్రష్ టంగ్ క్లీనర్ గోడ మీద పెట్టింది. గోడ మీద పెట్టి బ్రష్ చేసుకుంటుంటే అది అవి అటు పడతాయి, మీ డాడీని పంపిస్తా అని చెప్తున్నాను. చాలాసార్లు కింద చెంచాలు, గంటెలు, గ్లాసులు ఇవన్నీ సబ్బు పెట్టెలు అన్నీ పడిపోయి ఉన్నాయి, పిల్లలు పడేస్తూ ఉంటారు.
అది నాకు బాగా అనుభవమైంది కాబట్టి ఈసారి అంటే పాప తప్పు చేస్తే వాళ్ళ డాడీకి పనిష్మెంట్ అనమాట.
అలా అంటే మా వారు పాపని జాగ్రత్తగా బ్రష్ చేయని చెప్తారని అలా చెప్తా ఉన్నాను.
అల్లం వెల్లుల్లి నేను పొట్టు తీయకుండా మిక్సీ పట్టాను. ఇక్కడ సీక్రెట్ వీడియో ఏంటంటే,
ఈయనకు ఎవరు చెప్పలేదు ఇల్లు ఊడవమని. నాకు చేతగానప్పుడేమో ఊడవాడు, ఇప్పుడు ఎవరు ఊడవమన్నట్టు చీపురు పట్టుకొని ఊడుస్తుంటే నాకు కొద్దిగా గర్వంగా అనిపించి వీడియో తీస్తాను, గొప్పగా చెప్పుకుందామని. మరి ఎవరి హస్బెండ్ వాళ్ళ గొప్పే కదా. వీడియో తీస్తున్నానని తెలిస్తే ఎక్కడ ఆపేస్తాడు అని చెప్పేసి సీక్రెట్ గా తీస్తున్నా. వీడియో తీస్తున్నా షర్ట్ వేసుకుంటాడేమో అనుకుంటే అసలు వేసుకోవట్లే, అయినా అలాగే తీస్తాను ఇక. ఎందుకు అంటే వీడియో చూసుకున్నాక తను మరి షర్ట్ లేకుండా వీడియో ఎందుకు తీసామంటాడేమో అని కోపడతాడేమోనని అదొక భయం. ఇంకా మా మేడం గారేమో అంటే మా పాప గారు బ్రష్ లేవగానే బ్రష్ చేయమంటే చేయదు. నాకు తెలిసి అందరి పిల్లలు ఆ టైంకి తినే ఉంటారు. నైన్ కలా చేస్తుంది, వాళ్ళ డాడీ తొందరగా చేస్తే ఆమె కూడా వాళ్ళ డాడీతో పాటు చేసేస్తుంది.
అది ఎప్పుడు బ్రష్ చేస్తుందా, ఎప్పుడు నాకు పెడదామా అనే పెద్ద నాకైతే పెద్ద టెన్షన్, ఒక పెద్ద టాస్క్ అనమాట.
ఇక్కడ బబుల్ షూటర్ తీసుకొచ్చాము, దాంతో ఆడిపిస్తున్నాడు వాళ్ళ డాడీ. బాబుని ఎత్తుకున్నాడు ఇప్పుడైతే. అది థర్టీ రూపీస్ అయిందండి. నాకు పింక్ కలర్ అంటే ఇష్టం అని పింక్ కలర్ తీసుకున్నాను నేను. గురువారం తీసుకు శుక్రవారం తీసుకున్నాము. ఇక అదైతే దాన్ని ఎప్పుడు ఖరాబ్ చేద్దామా, దాన్ని ఏదో ఎప్పుడు ఆడదాన్ని చికా చేద్దామని అయితే ఆలోచనలతో
చాలానే వచ్చింది. దాన్ని టూ డేస్కి ఖతం చేసింది.
ఆ డిమార్ట్లో తీసుకున్నది పర్ఫ్యూమ్ బాటిల్ ఉంది, అది ఇప్పుడు ఓపెన్ చేస్తున్నారు.
తనైతే ఏదో వెతుకుతున్నాడు, పాప అయితే దాన్ని వెతికిచ్చి ఇచ్చేసింది. ఇక డ్రెస్సింగ్ టేబుల్ కొంచెం కొంచెం మెస్సి మెస్సిగా ఉందని క్లీన్ చేస్తున్నాడు.
ఇప్పుడు నీకు కావాల్సింది దొరికిందో దొరకలేదా?
ఏనా నీకు డస్ట్బిన్ లేదు.
వాడు వెళ్తాను, నిన్ను చూడు, వాడు వెళ్తాడు.
శివుడు వస్తుంది.
ఇప్పుడే కదా తుడిచింది. ఈయన సరిగా కనిపించడు కాబట్టి కనిపించినప్పుడు వీడియో తీద్దామని తీస్తున్నా. టైం చూపిస్తున్నా మీకు. ఇక్కడ ఇంట్లో ఉంటాడు, ఉన్నట్టే ఉంటాడు కానీ కనిపించడు. తను ఎక్కువ ఇంట్లో ఉండడు కాబట్టి పిల్లలిద్దరికి ఎక్కువ తను ఉన్నప్పుడు ఎక్కువ తన తనతోనే టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇక ఆయన ఏమనుకుంటారంటే నాకు బయట కొంచెం టెన్షన్ టెన్షన్స్ ఉంటాయి కదా జెంట్స్కి. ఇంట్లోకి వస్తే ప్రశాంతంగా ఉంటాను ఉండను అనుకుంటాడు. ఇక పిల్లలు ఉన్న చోట టెన్షన్స్ ఎందుకు ఉంటాయి చెప్పండి, ప్రశాంతతే ఉండాలి కదా.
నాకు
ఎన్ని టెన్షన్స్ ఉన్నా పిల్లల ముఖం చూస్తే నాకు అన్ని మటుమాయమైపోతాయి.
టైం కరెక్ట్గా లెవెన్ సెవెన్ అవుతుంది. లెవెన్ సెవెన్ ఈరోజు నైన్ థర్టీ సిక్స్కే మార్నింగ్ అయితే ఫుడ్ తీసుకున్నాము. ఆడైతే మాల పడుతుంది, అందువల్ల ముగ్గు అయితే వేయొద్దు అని చెప్పారు. కడిగినాను కానీ ముగ్గు అయితే వేయలేదు. సాయంత్రం చిన్న ముగ్గు వేసుకొని తులసమ్మకైతే సాంబ్రాణి వేద్దాం అనుకుంటున్నా. పిల్లలు రెడీ చేయాలి, స్నానం చేపిద్దామని అనుకుంటున్నా. నీళ్ళు అయితే వేడి అయినాయి. చామగడ్డ పులుసు అండ్ వైట్ రైస్. సాయంత్రం కల్లా స్నాక్స్ అయితే చేస్తాను. ఈరోజు వీడియోలో చూపిస్తాను. అబ్బో బాబు షూటర్తో ఆడుకుంటుంది.
ఓ చెప్పడం మర్చిపోయా, సంక్రాంతికి ముందైతే నేను పునుగులు చేశానండి, పిండి వంటలు అంటే అదే. ఇక ఇది వీడియోలో చెప్పడం నాకు నవ్వు వచ్చింది.
ఇది చూడు ఒకటే కాలింది మంచిగా.
అవునండి, ఇదొక్కటే కాలింది, మిగతా అది కాలలేదు. మంచి
ఉప్పు తక్కువయ్యి ఎక్కువ పొంగలేదు, అందుకే ఇలా.
సోడా ఉప్పు కొంచెం వేసాను, అందుకే ఎక్కువ పొంగలేదని చెప్తున్నా. ఇక మా వారైతే లేరులేండి. మేము ఇది మధ్యాహ్నం టైంలో అయితే పునుగులు చేసుకొని తిన్నాము. ఫస్ట్ మీకే అని చెప్తున్నాను అక్కడ. నా వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి, నాకు లైక్ చేసే ప్రతి ఒక్కరికి హార్ట్ఫుల్ thanks. అయితే ఇక్కడ బాబు పైకి కిందికి చూస్తూ ఉన్నాడు. ఏంటని గమనిస్తే నాకు వాటర్ రిఫ్లెక్షన్ పైన కనిపించింది, పైన గోడ మీద అంటే స్లాబ్ మీద. అంటే డే టైంలో ఇంట్లో లైట్ వేసినట్టుగా అనిపించింది అక్కడ. బాబు ఇప్పుడు మీకు ఇది కూడా చూపిస్తాను ఇప్పుడు, భలే అనిపించింది నాకు కూడా. అది చాలా సార్లు వీడియో తీద్దాం అనుకున్నా కుదరలేదు. ఇక్కడ ఈ రోజు మాత్రం పర్టికులర్గా వీడియో తీసి చూపిస్తుంది.
పైన పడుతుంది, వాడు ఇంట్రెస్టింగ్గా చూస్తాడు పైన, అది లైటింగ్ పడుతుంటే చూస్తాడు, చూస్తాడు అది.
స్కూల్ లేకపోవడం వల్ల లేటు వంట అయినా కూడా ఎర్లీగానే తినేసాము, నైన్ థర్టీకే తినేసాము. పాలైతే ఇప్పుడు కాబెడుతున్నాం, ఇప్పుడు ట్వెల్వ్ థర్టీ త్రీ అవుతుంది. ఇప్పుడు లెవెన్ థర్టీ లెవెన్కి కాబెడతాను, ఈరోజు లేటుగా కాబెడుతున్నా. అయినా కూడా ఎర్రగా కాగినాయి, మంచిగా ఖరాబ్ కాకోకుండా ఉంటాయి. అట్లయితే ఇప్పుడు ఉతకట్లేదు, ఇక బట్టల పని రోజు పెట్టుకోవట్లేదు, కొంచెం పిండితో చేసేస్తాను. సంక్రాంతి హాలిడేస్ సెవెన్ డేస్ ఇచ్చారు, అందువల్ల లేట్గా చేయడం. ఆ లేట్గా అంటే six thirty six forty five వరకు లేచాను, సెవెన్కి స్టార్ట్ చేశాను వీడియో. కరెక్ట్గా ఇప్పుడైతే ట్వెల్వ్ థర్టీ ఫైవ్ అవుతుంది. ఫ్రెష్ అప్ అయ్యేసరికి ట్వెల్వ్ అయింది. ఇద్దరు పిల్లలకి స్నానం చేపించి నేను ఫ్రెష్ అప్. అప్పుడేమో పోటీ పడుతున్నారు ఇద్దరు, వాడు తినడే తినడు కానీ అక్క తింటుందని వాడు గోల్ చేస్తాడు. డ్రాయర్ మారుతున్నా రావట్లే వాడు. ఎట్లా ఒకట చేసి మార్చేసేసాను మార్చేసాను. ధర్మశ్యాంష్,
సంక్రాంతికి ఎవరైనా పిండి వంటలు చేస్తారు కదా, మేమేమో పునుగులు చేసాము.
అంటే మా వారేమో లేరు, తను మాతో ఉంటేనే పెద్ద పండగ సంక్రాంతి, దీపావళి అయినా ఏదైనా అని చెప్తున్నాను, వీడియోలో అని కాదు.
కూడా ముక్కు ఆడుతున్నా కూడా వచ్చిన వల్ల కూర్చున్నాడు. ఎట్ట తినాలని చెప్పండి మీరు.
ఎవరమ్మా చెప్పింది ఇంటి దగ్గర ఉన్న మంచిగా తిరిగి కూర్చుంటాని?
నేను ఎప్పుడు అన్నం తిన్నా వాడు మీద ఎక్కి కూర్చుంటాడు. నాకు కోపమో ఇంకేదో అలా అనిపించదు. మంచి ఆకలి మీద ఉంటా, అదో ఇదో పని చేసుకుంటా గంట కదా. నేను తింటూ ఉంటే నా ముఖం ప్లేట్ ముఖం చూస్తూ ఉంటాడు ప్లేట్ వైపుకు. ఇలా రోజు జరుగుతూనే ఉంటుంది. నాకు ఈ రోజు వీడియో తీయాలనిపించింది, అందుకే తీస్తున్నా. ఇది ఇన్స్టాగ్రామ్ రీల్ చేద్దాం అనుకున్నా కానీ షార్ట్ ఇది ఈ వీడియో అది యాడ్ చేస్తుంది. ఇంకా వాళ్ళ డాడీ ఉంటే మాత్రం వాళ్ళ డాడీతో టైం స్పెండ్ చేస్తూ నవ్వుతూ ఉంటారు. నవ్వుల పువ్వులే మా ఇంట్లో. ఇక తను డ్యూటీకి వెళ్ళిపోతే మాత్రం మా మమ్మీని డాడీని మొత్తం నేనే. ఇక
దేవుడు కనిపిస్తే అడగాల్సినవి చాలా ఉన్నాయి. నాకు టైం సరిపోవట్లేదు పిల్లలతోటి. వీడియో చేద్దాం, ఆ వీడియో చేద్దాం, టైటిల్ ఇలా పెడదాం అలా పెడదాం అని అయితే అనిపిస్తుంది.
ఇక్కడ మీకు కొన్ని రెండు మూడు జుబ్బాలు చూపిస్తున్నా చూడండి, చెయ్యి చూపించి చూపిస్తున్నా.
కానీ
అవి ప్యూర్ కాటను. పిల్లలిద్దరికి కోల్డ్ కఫం ఉన్నప్పుడు కర్చీఫ్ అయితే ఇవే వాడుకుంటాను నేను. కాటన్ కాబట్టి వాళ్ళకు కూడా సాఫ్ట్గా ఉంటుంది. పిల్లలకి సాఫ్ట్ అవి మాత్రం వాడాలి కదా క్లోత్స్. ఇది లైట్ ఎల్లో కలర్, ఇది విశాల్ మార్ట్లో తీసుకున్నా. ఇది రోడ్ సైడ్ బండి మీద తీసుకున్న ఈ టీ ఈ జుబ్బాలు అనమాట.
ఇవే ఉంటాయండి డైలీ ఉతకను అంటే పెద్ద.
అది ఇది పాపది ఫ్రాక్ చిన్నప్పటిది. నేను ఇవన్నీ బట్టలు ఉతికి బట్టలు ఉతికిన రెండో రోజు మాత్రం ఇవైతే అంటే డైలీ నాకు బాబుయి అండర్వేర్స్ ఈ జుబ్బాలు పడుతూనే ఉంటాయి. ఖచ్చితంగా చిన్న చిన్నవి అయితే బట్టలు ఉతుకుతూనే ఉంటాను డైలీ నేను. ఒక్కొక్క అండర్వేర్కి ఒక్కొక్క క్లిప్ పెట్టి మురిసిపోతా ఉన్నా. బాబువి ఇన్నర్స్ నేను ఇలాగే నానబెట్టి ఉతుకుతానండి. ఫస్ట్ ఏమో సర్ఫ్ నీళ్ళలో నానబెడతాను, తర్వాత కంఫర్ట్ జా నీళ్ళలో జాడిచ్చేస్తాను. ఎప్పుడో ఒకసారి వాడికి హెల్త్ బాగాలేనప్పుడు మాత్రం డెటాల్లో జాడిచ్చేస్తాను. ఇక్కడ మీకు అదే చూపిస్తున్నాను, మీకు ఎప్పుడు చూపించలే కాబట్టి ఈ వీడియోలో పర్టికులర్గా చూపిస్తున్నా.
అక్క తమ్ముడి ప్రేమ అది ఏడుస్తున్నట్టుగా నటిస్తుంది, యాక్ట్ చేస్తుంది. మరి నిజంగానే ఏడుస్తుంది అనుకోని దాన్ని తల వంచుకొని చూస్తాడు, ఏడు ఏడవద్దని. దాని చూడు ఎంతైనా రక్త సంబంధం. మళ్ళీ ఏమైందే?
నేను ప పక్కా పల్లెటూరులో పుట్టి పెరిగిన దాన్ని. ఇప్పుడు ఏదో సిటీలో ఉంటున్న నా లైఫ్ స్టైల్ అయితే ఏం మారలేదు. ఉదయం త్వరగా లేవటం, ఇంటి ముందు చల్లుకొని ముగ్గేసుకోవటం, నైన్ టు నైన్ థర్టీ మధ్యలో తిన్ తింటాం, పిల్లలకి పెడతా. ఇది ఉండేది ఖమ్మం పక్కన, కానీ సిటీ పల్లెటూరు కలిస్తే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది అనమాట. నాకు అనిపిస్తుంది ఇలాంటి ఊరు ఎక్కడ ఉండదేమోనని. ఒక చిన్న విషయం చెప్పాలి, ఇక్కడ ఉదయం మా వారు కొంచెం పిల్లలతో టైం స్పెండ్ చేస్తారు కదా, ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ బాగానే ఉంటారు. తర్వాత తర్వాత కొంచెం చిరాకు వస్తుందో ఏమో.
టైం వచ్చేసి త్రీ థర్టీ అవుతుంది. బాబు పడుకున్నాడు. మేడం గారు పడుకోకుండా హాల్లోకి వచ్చి కిచెన్లోకి వచ్చారు. నేనేమో గిన్నెలు అనుకున్నా కానీ నాకైతే సేమియా ప్యాకెట్ కదా, ప్యాకెట్లో ఆల్ ఉంటాయి, అంటే మల్టీ మొత్తం ఉంటాయి. అది ఒక టెన్ రూపీస్. ఇలా ఒక బాదం పప్పు తప్ప అన్నీ ఉన్నాయి. ఇది సేమియా అనమాట, రోస్టెడ్ సేమియా ఇది. ఇప్పుడు
ఇక ఆ చిరాకులో వీడిని తీసుకొని బ్రష్ చేసుకోవాలి అని ఏదేదో అంటా ఉంటారు.
సేమియా ప్రిపరేషన్ అందరూ తెలుసు కాబట్టి సేమియా చల్లారాక నేను ఇక్కడ బెల్లం వేస్తాను.
ముందే బెల్లం వేస్తే విరిగిపోద్ది కదా, టీ అయినా పాయసం అయినా, అంటే సేమియా పాయసం అయినా. అక్కడక్కడ మీకు లైట్ ఎల్లో కలర్లో బెల్లం గడ్డలైతే కరిగి కనిపిస్తుంది మీకు. ఇంకా కరగలేదు, అవి కరిగిస్తున్నా. మా వారు ఎక్కువ మాట్లాడరండి, నేను మాట్లాడిస్తేనే మాట్లాడతాడు. తను మాట్లాడితే మనీ గురించే మాట్లాడతాడు. మామూలుగా మాట్లాడితే నోట్లో మాట రాదు. అదే కొంచెం కోపంలో ఉండి మాట్లాడాడు అనుకోండి, స్పీకర్ ఏమైనా మింగాడా అనిపిస్తుంది నాకు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒకదాన్ని పని చేసుకోవడం వల్ల ఒకటే అనిపిస్తుంది నాకు. దేవుడు ఇన్ని పనులు ఇచ్చాడు కానీ రెండే చేతులు ఇచ్చాడు అనిపిస్తుంది. పిల్లలు ఇద్దరు పడుకున్నారు. సేమియా అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ నేనే తింటున్నా. అబ్బబ్బా దిష్టి పెట్టకండి, ఫస్ట్ మీకే పెడుతున్నా ఒక చెంచా. రోజు ట్వెల్త్ జనవరి వీడియో తీస్తున్నా కాబట్టి వీడియో సంబంధించి మాట్లాడ ఏం మాట్లాడాలని అక్కడ రా మార్నింగ్ నుంచి రాసుకున్నది చూసుకుంటున్నా ఒకసారి. నాకు యూట్యూబ్కి సంబంధించి రాసుకోవడానికి ఒక ఐదు ఆరు పెన్నులు ఉన్నాయి. అర్ధ గంటకు ఒక పెన్ను కనిపిస్తుంది, ఇంకో గంటకి ఇంకో పెన్ను కనిపిస్తుంది నాకు. మా పాపకి పెన్సిల్తో రాసి బోర్ కొట్టుద్దో ఏమో, అప్పుడప్పుడు పెన్ను తీసుకొని రాసుకుంటా ఉంటది. ఇంటి ముందు కడిగినప్పుడల్లా ఇటైతే కడగను ఎక్కువగా, కానీ ఈ రోజు మాత్రం టైం కుదుర్చుకోమని కడుగుతున్నాను. ఇటు ఈ చిన్న సందులో ఒకరు పట్టడమే కష్టం, ఈ పూల కుండలు పట్టుకుని అటు ఇటు నడుచుకుంటే ఏం కడుగుతాను చెప్పండి అని చెప్పేసి అయితే నేను ఈ మధ్యన ఎక్కువగా అయితే వీడియోలో చూపించడం కోసమే కడుగుతున్నా. అటు వీడియో ఇటు ఈ పని కూడా అవుతుంది కదా, అందుకే. అటు మెయిన్ డోర్ వైపు కొంచెం ప్లేస్ ఎక్కువగా ఉంటుంది, తక్కువగా ఉంటుంది. ఇటు ఎక్కువగా ఉంటే రోజు కడిగేదాన్నేమో, ఇటు తక్కువగా ఉండటం వల్ల కడగాలని ఇంట్రెస్ట్ కూడా ఉండదు. అక్కడ మట్టి అనంతే కోతి మొత్తం కింద పడేసింది, మట్టిని తినేసి మొత్తం కింద పడేసింది. ఇంకా ఇంకా వన్ డేలో పండగ ఉంది కాబట్టి ఇది ఇలా ఇలా ఎలా ఉంచుకుంటాము, బాబు పిల్లలు ఇద్దరు పడుకున్నారు, కొంచెం టైం ఉంది కదా అని కడుగుతున్నాను. వీళ్ళు పడుకున్నప్పుడే అన్ని పనులు చేసుకుంటే కొంచెం నాకు కూడా మైండ్ అనేది ప్రశాంతంగా ఉంటుంది.
కొబ్బరి
ఇప్పుడు కొన్నప్పుడు ఉన్నంతగా ఇప్పుడైతే లేదండి, సన్నగా అయిపోయింది.
ఏదైనా
అయినా సరే వాడగా వాడగా తగ్గిపోద్ది అన్నట్టుగా ఇది అరిగిపోయింది అనమాట. ఇక అరిగిపోయింది అనడం కంటే ఈ పుల్లలన్నీ బయట పిల్లలు ఇద్దరు పడేసారని చెప్పొచ్చు. దాదాపు దాంట్లో సగం పుల్లలు పడేసారు, ఇంకా మిగిలిన సగం ఏమో అరిగిపోయినాయి. ఇంకో కొద్దిగా ఏమో పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, వాళ్ళు కూడా ఇక ఇటు సిమెంట్ పడితే ఊడ్చేశారనమాట. ఈ చీపుతో ఊడ్చేశారు. ఈ పైప్ ఏమో సన్నగా వస్తుంది, ఇది రెండేళ్ల మందం అయితే వాటర్ వస్తుంది. దాంతోనే ఎన్నో కట్ల కష్టపడి అయితే కడిగేసాను. మళ్ళీ పూల కుండలు తీసుకుపోయి అటు పెడుతున్నా. ఉన్నవి మూడే మొక్కలు కూడా ముచ్చట పడేలాగా ఉన్నాయన్నమాట. బంతి చెట్టుకి బంతి పువ్వులు వస్తున్నాయి, కలబంద చెట్టుకు పక్కన కలబంద పిలకలు కూడా వచ్చాయి. గులాబీ చెట్టుకు ఒక కొమ్మకైతే మూడు నాలుగు మొగ్గలైతే ఉన్నాయి. మరి అవి పువ్వు పూసే వరకు కూడా నమ్మకం లేదు, కోతులు ఏం చేస్తాయో వాటిని. ఇంకొక చిన్న విషయం వేరే వీడియోలో కూడా చెప్పొచ్చు, కానీ నేను ఈ వీడియోలో చెప్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే మా మా శ్రీవారు ఈ వీడియోలో కనిపించారు కాబట్టి. ఎక్కడైనా మగవాళ్ళు ఆడవాళ్ళకి ధైర్యం చెప్పాలి కదా, మా ఇంట్లో ఆపోజిట్ అనమాట. నేనే మా ఆయన ధైర్యం చెప్తా ఉంటాను. ఎందుకు అంటే పైకి గాంభీర్యంగా కనిపించే వాళ్ళందరూ ధైర్యంగా ఉన్నట్టు కాదండి. మాకు ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది. మీరు నా యూట్యూబ్ ఫ్యామిలీ కాబట్టి మీకు చెప్తున్నాను. నేను నా ప్రాబ్లమ్స్ కూడా లిమిట్స్లో షేర్ చేసుకుంటాను. నేను ఆ ప్రాబ్లం గురించి తను సంక్రాంతి నుంచి సంక్రాంతి ఎండ్ వరకు చాలా టెన్షన్ పడ్డాడు. ఆ టెన్షన్ నేను నా మాటల ద్వారా తీసేశాను. సారీ సారీ అనుకుంటున్నాను. తన బాధకు తను వదిలేయలేను. తను ఎన్నన్నా ఏమన్నా తన హస్బెండ్ కాబట్టి తన కనీసం ఒక మంచి మాటను చెప్పి తనకు ధైర్యం అయితే నింపాలి. అది భార్యగా నా బాధ్యత. ఎప్పుడు ఇంట్లో అవిలే ఇవిలే అని చెప్పడం కన్నా ఇలాంటివి కూడా షేర్ చేసుకుంటే తనకు కూడా కొంచెం ఆ మైండ్ అనేది రిలీఫ్గా ఉంటుందని నా ఒపీనియన్. అయితే ఈవినింగ్ టైం అండి. ఈవినింగ్ టైంలో ఇటు కడుగుతున్నాను. మార్నింగ్ కడిగాను కానీ అంతా మాల్ పడింది. మనం పిల్లల్ని ఎప్పుడు ఎత్తుకుంటాం? చిన్న వయసులోనే ఎత్తుకుంటాం. ఇంకా కొద్దిగా పెద్దగా అయ్యారనుకో వాళ్ళకి ఎత్తుకోవడానికి కూడా రాదు కదా.
అదే
అదే మాట ప్రతి ఒక్క ఫాదర్ అర్థం చేసుకోవాలి.
వాలి.
సిక్స్ అండ్ సెవెన్ ఇయర్స్ రన్నింగ్లో ఉంది.
ఉంది.
తను కొంచెం ఎత్తుకోవడం కూడా కొంచెం ఇబ్బందిగా అంటే అనుకూలంగా ఉండదు కదా. మా శ్రీవారేమో బాబుని ఎత్తుకోమంటే కొంచెం ఏదో కష్ట కష్టంగా అష్ట కష్టంగా ఎత్తుకుంటాడు. ఎందుకు అలా చేస్తావు అంటే
కాల్ వస్తుంది, నేను వెళ్ళాలి అని చెప్పేసి వెంట వెంటనే వెళ్ళిపోతాడు.
మరి మీరైనా చెప్తారా ఫ్రెండ్స్ కామెంట్ రూపంలో మా వారికి? వాడేమో ఆయన దగ్గర నుంచి రాడని, ఈయనేమో ఆయన్ని నువ్వు ఎత్తుకో అని చెప్పేసి నాకు వదిలిపెట్టి వెళ్తాడు.
సరే.
సరే మరి నా వీడియో అయితే అయిపోతుంది. మరి మీకు వీడియో అయితే ఎక్కడ బోర్ కొట్టలేదు కదా అండి. ఈ రోజు అయితే ఈ వీడియో ఇంతే. ఇక్కడ ఈవినింగ్ వరకు అయితే ఎండ్ చేసేస్తున్నా. మరో మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు నన్ను మర్చిపోకండి. నేను day by day video upload చేస్తున్నాను త్రీ టు ఫైవ్ మధ్యలో. లైక్ చేయకుండా మాత్రం వెళ్ళొద్దు, లైక్ చేసి వెళ్ళండి. Thanks for watching friends. Bye bye, take care.